హాయ్ ఫ్రెండ్స్, Tech Siva YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయే అప్లికేషన్ ద్వారా మీ మొబైల్లో ఉన్న ఎలాంటి వైరస్ అయినా కూడా మీరు ఇట్టే పసిగట్టొచ్చు. వాటిని ఒకే ఒక సెకండ్లో అన్నింటినీ రిమూవ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, అంతేకాదు ఈ యొక్క అప్లికేషన్ ద్వారా మనకు చాలా లాభాలు ఉన్నాయి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ కోసం మనం ప్లే స్టోర్లో సెర్చ్ చేయాలి. చూడండి, ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, Avg antivirus అని ఉందన్నమాట. ఫ్రెండ్స్, మీకు ప్లే స్టోర్లో దొరికే అన్ని యాంటీవైరస్ అప్లికేషన్స్ కంటే కూడా ఇది వన్ ఆఫ్ the best అని చెప్పొచ్చు. ఎందుకంటే ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తే ఒకటి కాదు, రెండు కాదు, పది కాదు, ఏకంగా హండ్రెడ్ మిలియన్ పీపుల్స్ దీన్ని డౌన్లోడ్ చేసుకున్నారు వరల్డ్ వైడ్గా. అంటే అర్థం చేసుకోండి, దాదాపుగా కొన్ని వందల కోట్ల మంది దీన్ని డౌన్లోడ్ చేసుకున్నారు అనమాట. రేటింగ్ కూడా ఫోర్ పాయింట్ ఫైవ్ ఉంది, ఎక్కడ కూడా ఒక బ్యాడ్ కామెంట్ లేదు. చాలా మంచి యాంటీవైరస్ యాప్ అనమాట. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా ఇందులో ఎలాంటి మీకు వైరస్ ఉన్నా, ఎలాంటి థ్రెట్స్ ఉన్నా కూడా ఇది క్యాచ్ చేస్తుంది, వాటిని డెలీట్ కూడా చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకుండా మనం దీన్ని ఓపెన్ చేసి చూద్దాం. ఫ్రెండ్స్, యాప్ని ఓపెన్ చేయగానే మనకు ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, సెంటర్లో స్కాన్ అని ఉంది కదా, దీన్ని మనం టచ్ చేస్తే ఈ మొబైల్ని మొత్తం స్కాన్ చేస్తుంది. ఏ ఒక్క ఫైల్ని కూడా ఇది వదలదు. సో మొత్తం ఎలాంటి ఫైల్స్ని, ఎలాంటి వైరస్ ఉన్నా, ఎలాంటి థ్రెట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా ఇది క్యాచ్ చేస్తుంది, ఈజీగా ఫౌండ్ చేస్తుంది. వాటిని మనం డెలీట్ కూడా చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, you are protected అని ఉందన్నమాట. అంటే ఆల్రెడీ ఇందులో ఉన్న స్కాన్ చేసేసి మొత్తం వైరస్ని ఇది ఎరేజ్ చేసేస్తుంది అనమాట. అండ్ ఫ్రెండ్స్, అంతేకాకుండా ఇందులో ఉన్న మరెన్నో ఫ్యూచర్స్ ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ చూడండి, ప్రొటెక్షన్ అని ఉందన్నమాట. అంటే మన మొబైల్ని అండ్ మన వైఫై సెక్యూరిటీని, సో ఇంకా చాలా ఇక్కడ ప్రొటెక్షన్ సెట్టింగ్స్ అని ఉంది. ఇందులోకి వెళ్తే ఇక్కడ చూడండి, మనకు సేఫ్ వెబ్ సర్ఫింగ్ ఉంది, స్కాన్ ఎక్స్టర్నల్ స్టోరేజ్ ఉంది. వీటన్నిటిని కూడా మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఫ్రెండ్స్, అంతేకాకుండా ఇక్కడ చూడండి, ప్రైవసీ అని ఉందన్నమాట. సో ఇందులో ఏంటంటే మన యాప్స్కి కానివ్వండి, మన మొబైల్కి కానివ్వండి లాక్ పెట్టుకోవచ్చు. వ్యాలెట్ అని ఉంది. ఈ వ్యాలెట్లో ఏంటంటే మన మొబైల్లో ఉన్న ఫొటోస్, ఇమేజెస్ మనం ఈ వ్యాలెట్లో సేవ్ చేసుకుని ఎవరికి కనిపించకుండా చేయొచ్చు. అంతేకాకుండా ఇక్కడ చూడండి, యాప్ బ్యాకప్ అని ఉంది. మనం మన యాప్స్కి సంబంధించిన డేటాను బ్యాకప్గా పెట్టుకోవచ్చు. అండ్ కాలర్ కాల్ బ్లాకర్ అని ఉంది. అండ్ అంతేకాకుండా వైప్ డేటా బై కేటగిరీ అని ఉంది. సో ఈ విధంగా మనకు ప్రైవసీ సెట్టింగ్స్ కూడా ఇచ్చారు. అంతేకాకుండా ఫ్రెండ్స్, మన mobile యొక్క పర్ఫార్మెన్స్ కూడా మనకు చూపిస్తుంది. ఇక్కడ చూడండి, టాస్క్ కిల్లర్ అనమాట. అంటే బ్యాక్గ్రౌండ్లో ఏవైతే యాప్స్ రన్నింగ్లో ఉన్నాయో వాటిని ఇది క్లియర్ చేస్తుంది అనమాట. ఈ విధంగా మనం ఇక్కడ క్లియర్ చేసుకోవచ్చు. అండ్ అంతేకాకుండా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, డేటా మనం ఎంత వాడుతున్నాం, ఎంత యూసేజ్ చేస్తున్నాం అనేది కూడా మనకి ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది అనమాట. అండ్ ఫ్రెండ్స్, అంతేకాకుండా ఇక్కడ చూడండి, స్టోరేజ్ యూసేజ్, మన మొబైల్లో మనము ఎంత స్టోరేజ్ ఉంది, ఇంకా ఎంత స్పేస్ ఉంది, ఎంత ఉపయోగించామనేది కూడా మనకి ఇక్కడ క్లియర్గా ఇది చూపిస్తుంది అనమాట ఈ విధంగా. సో వాటిలో మనకి ఏదైనా నచ్చకుంటే మనం డెలీట్ కూడా చేసుకోవచ్చు. అండ్ అంతేకాకుండా ఫ్రెండ్స్, ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ చూడండి, యాంటీ థెఫ్ట్ అనేది ఒక మంచి ఆప్షన్ ఇందులో ఇచ్చాడనమాట మనకు. అయితే ఫ్రెండ్స్, మనము ఈ యాంటీ థెఫ్ట్ని ఓపెన్ చేస్తే మనకి ఇక్కడ ఈమెయిల్ ఐడి అడుగుతుంది అనమాట. మనం మన ఈమెయిల్తో ఇందులో మనము లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అయిన వెంటనే మన ఈమెయిల్కి మన Avg anti virus నుంచి ఒక మెసేజ్ వస్తుంది. సో ఆ మెసేజ్ ద్వారా మనకు ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఎలా మనం ఫాలో అవ్వాలో అందులో ఉంటాయన్నమాట. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, కెమెరా ట్రాప్ అని ఉందన్నమాట. అంటే ఇది ఎందుకంటే ఫ్రెండ్స్, మన mobile మనం ఎప్పుడైనా లాస్ అయినా లేదా మన మొబైల్ని ఎవరైనా దొంగలించినా ఆ యొక్క దొంగ ఫేస్ని మనం కనిపెట్టడం కోసం ఇక్కడ కెమెరా ట్రాప్ అనే దాన్ని మనం ఇక్కడ టిక్ చేస్తున్నాం. ఇది ఎలాగంటే ఫర్ ఎగ్జాంపుల్ మన మొబైల్కి మనం లాక్ పెట్టుకున్న తర్వాత ఆ దొంగ ఎవరైతే ఉన్నారో త్రీ టైమ్స్ దీన్ని ట్రై చేస్తారు తీయడానికి. సో త్రీ టైమ్స్ కూడా ఫెయిల్ అయిన వెంటనే ఈ యొక్క mobile ద్వారా వాళ్ళ ఫోటోను సెల్ఫీ ద్వారా తీసుకునేసి ఆ ఫోటోను మనకు ఈ అప్లికేషన్ మన మెయిల్కి పంపిస్తుంది అనమాట. సో దాని ద్వారా ఆ దొంగను మనం ఈజీగా గుర్తించడం జరుగుతుంది. అంతేకాకుండా ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, డివైస్ లాక్ అని ఉంది. ఈ డివైస్ లాక్ ఏంటంటే ఫ్రెండ్స్, త్రీ టైమ్స్ ఎవరైతే ప్యాటర్న్ రాంగ్గా టైప్ చేస్తారో లేదా డ్రా చేస్తారో సో ఆటోమేటిక్గా mobile అనేది లాక్ పడిపోతుంది. అంతేకాకుండా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, యాంటీ థెఫ్ట్ సెట్టింగ్స్ ఉన్నాయి. సో ఈ సెట్టింగ్స్ని మనం ఫాలో అవ్వాలి. ఇక్కడ చూడండి, డివైస్ అడ్మినిస్ట్రేటర్ అని ఉందన్నమాట. దీన్ని మనం టిక్ ఇవ్వాలి. అండ్ ఇక్కడ చూసుకుంటే how to use anti theft అని ఉంది. మనం దీన్ని బట్టి దీంట్లో ఓపెన్ చేసి మనకు క్లియర్గా డీటెయిల్స్ అన్ని ఉంటాయి, మీరు చదువుకోవచ్చు. ఒకవేళ మనం యాంటీ థెఫ్ట్ని ఆఫ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ చూడండి, యాంటీ థెఫ్ట్ ఆఫ్ అని ఉంది. దీన్ని మనం ట్యాప్ చేసి అన్రిజిస్టర్ చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ మనకు కావాలంటే ఇక్కడ టర్న్ ఆన్ ఉంది కదా, దీన్ని టైప్ చేసి మళ్ళీ మనము దీన్ని ఆన్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ యొక్క యాప్తో మనకు ఎన్నో లాభాలు ఉన్నాయి. సో బెస్ట్ యాప్ అని చెప్పొచ్చు. ఎటువంటి వైరస్ ఉన్నా క్లీన్ అయిపోతుంది. అండ్ అంతేకాకుండా మనకు సెక్యూరిటీ ఉంటుంది, బెటర్ ఫర్ పర్ఫార్మెన్స్ చేస్తుంది. మీ మొబైల్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మీ battery life కూడా పెంచుతుంది. మీ battery తొందరగా డ్రై అవ్వకుండా మీకు బ్యాక్గ్రౌండ్ యాప్స్ అన్ని కూడా క్లీన్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ యాప్ మీకు నచ్చింది అనుకుంటాను. ఫ్రెండ్స్, ఈ యాప్ మీకు నచ్చితే లేదా ఈ వీడియో మీకు నచ్చినా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన టాపిక్. మరో లేటెస్ట్ టాపిక్తో నేను త్వరలో మీ ముందుంటాను. చూస్తున్నానండి tech Siva YouTube channel. This is Shiva signing off. Bye.
So friends, ఇది ఇవాల్టి మన టాపిక్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో మీరు చూడాలి అనుకున్నట్లయితే క్రింద కనిపిస్తున్న ఎరుపు రంగు సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మన ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. And friends, stay tune our channel, keep smiling, bye.